Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is Ivan Pavlov ప్రతిపాదించినటువంటి శాస్త్రీయ నిబంధన గురించి. అయితే అభ్యసనం అనేటువంటిది ఒక కీలకమైనటువంటి అంశము అని చార్లెస్ మరియు ఈ స్కిన్నర్ చార్లెస్ మరియు ఈ స్కిన్నర్లు విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో అభ్యసనము అనేటువంటిది కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశము అని తెలియజేయడం జరిగింది. ఈ అభ్యసన అనేటువంటిది ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి దాని గురించి చాలా సిద్ధాంతాలు అనేవి వెలువడ్డాయి. ఈ సిద్ధాంతాలన్నింటినీ క్రోడీకరించి the theory of learning అనేటువంటి గ్రంథంలో పొందుపరిచినటువంటి వారు హిల్గార్డ్ మరియు బ్రోవర్. థియరీ ఆఫ్ లెర్నింగ్ అనేటువంటి గ్రంథంలో పొందుపరచడం అనేటువంటిది జరిగింది. ఈ సిద్ధాంతాలన్నింటినీ క్రోడీకరించి పొందుపరచడం జరిగింది. అందులో మొదటి సిద్ధాంతము పావులోవ్ ఇచ్చినటువంటి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతమునకు ఇంకా కొన్ని పేర్లు ఉన్నవి. అవి ఒకటి నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతము, ఉద్దీపన ప్రాధాన్యత సిద్ధాంతం, ఎస్ టైప్ సిద్ధాంతం, సాంప్రదాయ సిద్ధాంతం అనేటువంటి పేర్లు ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి ఉన్నవి. ఈ ఈవాన్ పావ్లోవ్ అనేటటువంటి అతను శరీర ధర్మ శాస్త్రజ్ఞుడు. ఇతడు జీర్ణక్రియ జరిగేటటువంటి విధానాన్ని గురించి the work of digestive glands అనేటువంటి గ్రంథాన్ని రచించడం అనేటువంటిది జరిగింది. ఇవాన్ పావ్లోవ్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు కూడా. ఇతడు నిబంధితమైనటువంటి ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన అనేటువంటిది ఏర్పడుతుందని తెలియజేయడం అనేటువంటిది జరిగింది. ఇతడు చేసినటువంటి ప్రయోగం, ఒక కుక్కను తీసుకొని దాన్ని ప్రయోగ పరికరంలో బంధించిండు. దాని యొక్క లాలాజల గ్రంథుల వద్ద ఒక గొట్టం యొక్క ఒక కొనను ఉంచి గొట్టం యొక్క ఇంకొక కొనలో కొలజాడిని ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. లాలాజల గ్రంథుల యొక్క స్రావము అనేటువంటిది స్రవించగానే, కుక్క స్రవించగానే ఈ కొలజాడిలో పడడం అనేటువంటిది జరుగుతుంది. దాన్ని బట్టి లాలాజలం అనేటువంటిది ఎంత ఏర్పడుతుంది అనేటువంటిది లెక్కించిండు. ఫస్ట్ ఆహారాన్ని కుక్కకు అందించినప్పుడు లాలాజలం స్రవించింది. చూడగానే లాలాజలం అనేటువంటిది స్రవించింది. ఇది సహజ ఉద్దీపన. సహజ ఉద్దీపనకు సహజ ప్రతిస్పందన అనేటువంటిది ఏర్పడింది. తర్వాత ఒక గంట మోగించి దాంతోపాటు ఆహారాన్ని ఇచ్చిండు. అప్పుడు లాలాజలం అనేటువంటిది స్రవించబడింది. ఇక్కడ గంట అనేటువంటిది నిబంధిత ఉద్దీపన, ఆహారము సహజ ఉద్దీపన, దీనికి సహజ ప్రతిస్పందన ఏర్పడింది. తర్వాత దీన్ని చాలాసార్లు చేసిన తర్వాత ఓన్లీ గంటను మాత్రమే మోగించగానే కుక్క లాలాజలాన్ని స్రవించడం అనేటువంటి జరిగింది. అంటే నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన అనేటువంటిది ఏర్పడింది. ఇదే విధంగా అభ్యసన కూడా ఉంటుంది వ్యక్తిలో అని తెలియజేయడం జరిగింది. అతడు ఏర్పరిచినటువంటి సూత్రాలు, ప్రతిపాదించిన సూత్రాలు.
ఒకటి పునర్బలన సూత్రము లేదా నియమం. పునర్బలన సూత్రము లేదా నియమము. అయితే ఒక ఉద్దీపనకు, సహజ ఉద్దీపనకు సహజ ప్రతిస్పందన ఏర్పడుతుంది. మళ్ళీ సహజ ఉద్దీపనకు నిబంధిత ఉద్దీపనను తోడు చేసి ఇచ్చినప్పుడు సహజ ప్రతిస్పందన అనేది ఏర్పడుతుంది. కానీ ఈ నిబంధిత ఉద్దీపన ప్లస్ సహజ ఉద్దీపనను కలిపి చాలాసార్లు ఇవ్వడం వల్ల నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన అనేటువంటిది ఏర్పడింది. ఇక్కడ పునర్బలనము అనేటువంటిది జరిగి మళ్ళీ మళ్ళీ చేయడం ద్వారా పునర్బలనము అనేటువంటిది జరిగి అక్కడ నిబంధిత ప్రతిస్పందన ఏర్పడుతుందని తెలియజేసిండు. అదేవిధంగా మనం చాలాసార్లు దేనైనా చదవడం వల్ల అది కూడా మనకు వస్తుంది అనేటువంటి విద్యా విషయక విషయము తెలియజేసిండు. నెక్స్ట్ పునర్బలన సూత్రము. నెక్స్ట్ విరమణ లేదా విలుప్తీకరణ. అయితే ఇక్కడ గంట కొట్టి ఆహారాన్ని ఇచ్చి చూసినప్పుడు కుక్కలో లాలాజలం అనేటువంటిది స్రవించబడింది. తర్వాత ఏం చేసిండు, చాలాసార్లు చేసిన తర్వాత గంటను మాత్రమే మోగించినప్పుడు కూడా లాలాజలం అనేటువంటిది కుక్క స్రవించింది. అయితే ఈ గంటను కొట్టడం అనేటువంటిది ఒక 2-3 సార్లు, 4-5 సార్లు చేసినప్పుడు ఇక ఐదోసారికి కుక్కకు అర్థమయ్యి నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందనను చూపలేదు, విరమించుకున్నది. దీన్నే విరమణ అని తెలియజేయడం జరిగింది. దీన్నే విరమణ నియమము అంటారు. నెక్స్ట్ 3 ఉన్నత సాధారణీకరణం. అయితే ఈ ఇవాన్ పావ్లోవ్ యొక్క ప్రయోగాలను చూసి వాట్సన్ అనేటువంటి ప్రవర్తనావాది ఏం చేసిండంటే ఈ ఒక ఆల్బర్ట్ అనేటువంటి 14 సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్లవానికి తెల్ల ఎలుకను చూపించిండు. దానికి భయం అనేటువంటిది కలిగింది ఆ పిల్లవానికి. ఆ తెల్ల ఎలుకకు బదులుగా తెల్ల వస్తువును దేన్ని చూసినప్పటికీ ఆ పిల్లవాడు భయపడడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ తెల్లని వస్తువులకు సాధారణీకరణ అనేటువంటిది జరిగింది అని తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ఉన్నత క్రమ నిబంధన, నిబంధిత ఉద్దీపన. అయితే ఇక్కడ ఫస్ట్ గంట కొట్టి ఆహారాన్ని ఇవ్వగానే లాలాజలం అనేటువంటి స్రవించింది. ఇక్కడ గంట అనేటువంటిది ఉద్దీపన, నిబంధత ఉద్దీపన. కానీ ఇంకొక ప్రయోగంలో, ఒక ప్రయోగంలో ఉన్నటువంటి నిబంధిత ఉద్దీపనను ఇంకొక ప్రయోగంలో సహజ ఉద్దీపనగా కూడా వాడవచ్చు. అప్పుడు కూడా సహజ ఉద్దీపనగా వాడవచ్చని తెలియజేసిండు. ఫస్ట్ ఎరుపు రంగు దీపం చూపెట్టిండు, తర్వాత గంట చూపెట్టిండు, తర్వాత ఆహారాన్ని ఇచ్చిండు, అప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. ఇక్కడ గంటను సహజ ఉద్దీపనగా వాడడం అనేటువంటిది జరిగింది. దాని ఆధారంగానే ఉన్నత క్రమ నిబంధన ఉద్దీపనం అనేటువంటి నియమాన్ని ప్రతిపాదించిండు. నెక్స్ట్ విచక్షణ. ఒక వలయాకారపు రింగును చూపెట్టి తర్వాత ఆహారాన్ని ఇచ్చినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. కానీ అండాకారమైనటువంటి రింగును చూపెట్టినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించలేదు. అంటే ఇక్కడ వలయాకారానికి అండాకారంలో ఉన్నటువంటి రింగుకు మధ్య తేడాను గుర్తించడం అనేటువంటిది జరిగింది. దీన్నే విచక్షణ నియమము అని పావులోవ్ తెలియజేసినాడు. తర్వాత యత్నసిద్ధ సాస్యం. యత్నసిద్ధ శాస్త్ర నియమాన్ని కూడా ప్రతిపాదించడం అనేటువంటిది జరిగింది. అయితే ఈ గంటను కొట్టిండు, ఆహారాన్ని ఇచ్చిండు, లాలాజలం స్రవించింది. మళ్ళీ గంటకు కూడా నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన చేసింది. దాన్ని చాలాసార్లు చేయడం వల్ల విరమణ కూడా జరిగింది. కానీ యాదృచ్ఛికంగా కొంతకాలం తర్వాత గంటను విన్నప్పుడు అనుకోకుండా అప్రయత్నంగా లాలాజలాన్ని కుక్క స్రవించింది. దీన్నే యత్నసిద్ధ సాత్య నియమము అని పావులోవ్ తెలియజేయడం జరిగింది. అయితే విద్యా విషయంలో ఈ నిబంధనలు ఏ విధంగా ఉపయోగపడతాయో చూద్దాం. పిల్లల్లో క్రమశిక్షణను పెంపొందించడానికి ఇవి ఉపయోగపడతాయి. ఉపాధ్యాయుడు నోటి మీద వేలు వేయగానే పిల్లలందరూ నిశ్శబ్దంగా ఉండడం, దీని ద్వారా నిశ్శబ్దంగా ఉండడం అనేటువంటిది ఈ దీనికి సంబంధించినటువంటి విద్యా విషయక విషయం. నెక్స్ట్ బృంద గానాలు చేయడం, నృత్యాలు చేయడం అనేటువంటివి కూడా ఈ నిబంధన కిందకే వర్తిస్తాయి.
ఇంకో విషయం ఏంటిదంటే మంచి చెడుల విచక్షణ అనేటువంటిది కలగడం, విద్యార్థుల్లో కల్పించడం. ఉపాధ్యాయులు మంచి అనేటువంటిది అలవాట్లు ఉన్నప్పుడు వాటిని ప్రోత్సహించడం, చెడు అలవాట్లు ఉన్నప్పుడు వాటిని విరమణ చేసే విధంగా చేయడం అనేటువంటిది ఈ నిబంధన ద్వారానే జరుగుతుందని పావులో వివరించడం జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.